Vande Mataram. Welcome to R Voice. నేను journalistnavatha. ఇక శాంతి కామకులు ఏడ పడితే ఆడ ప్లేస్ దొరకంగలే దర్గాలు మసీదులు కట్టేసుడు. అది ఆలయం దగ్గర లేకపోతే ఆలయ భూమ గిడగట్టొచ్చా గిడగట్టకూడదా అనేది ఏముండదు. ఇక మనం చూసినాం ఈ మధ్యకాలంలో బెంగళూరు ఎయిర్పోర్ట్లో కానీ బయటకు వచ్చి వాళ్ళ కోసం ఒక గది కేటాయించినా కూడా బయటకు వచ్చి మరి ఏమంటారు నమాజ్ చేయడం, ఇట్లా కొందరు శాంతి కామకులు కావాలని రెచ్చగొట్టడానికి చేస్తూ ఉంటారు. ఇక ప్రతి చోట వీళ్ళు మా ఇష్టానుసారంగా చేసుకుంటూ పోతాం, మీరు చూస్తూ ఊరుకోవాలంటే కుదరదు కదా. గిట్నే గుజరాత్లోని సోమనాథ్లో కూడా అక్రమంగా ఆలయం పక్కన దర్గాని కట్టిండ్రట. ఆలయం పక్కన ఎట్ట కడతారు దర్గాని? గప్పుడంటే ఎవడో ఔరంగజేబు పనికి మాలినోడు అక్బరు బాబరు ఆల కాలంలో దిక్కుమాలిన సంత హిందూ ధర్మం మీద దాడి చేయడానికి ఆలయాలను గూల్చి గది కూడా శాతగాని సన్నాసులు సగం సగం గూల్చి పైనుంచి కట్టుకుంటూ వచ్చి మేము ఆలయాల్ని కట్టించినామనే చరిత్ర కాంగ్రెస్ కమ్యూనిస్టులు పుస్తకంలో రాయించి పోరగాళ్ళకు తెలియనిచ్చిండ్రు. సరే గది వేరే విషయం. గప్పుడంటే ఆ ఎదవలు చేసే పనులను అడ్డుకోవడానికి కొంచెం కష్టంగా ఉండేది, జరగకపోయేది. కానీ ఇప్పుడు కూడా గా ఎదవల్ని ఆదర్శంగా తీసుకొని మేము ఔరంగజేబు అక్బర్ లాగా ఆలయాల పక్కన దర్గాలు కట్టేస్తాం, ఆలయాలను లేపేయడానికి దర్గాలను ఉపయోగించుకుంటాం, ఇంకొన్ని రోజులైతే మేము ఇక్కడ నమాజ్ చేసుకుంటూ వచ్చినాం కాబట్టి ఇది వక్ఫ్ బోర్డు భూమి అంటామంటే ఊకుంటారా? మళ్ళీ అది గుజరాత్, అందులో సోమనాథ ఆలయం ఎవడు ఊకుంటాడు? ఎమ్మటే అధికారులు ఏం చేసిండ్రంటే ఆలయం పక్కన అక్రమంగా నిర్మించిన దర్గాను కూల్చిండ్రు. ఎంత శాంతి కామకులు అసలు. వీళ్ళనేమన్నంటే పొడుచుకొని వస్తుంది రోషాలు, కొందరికి పొడుచుకొని రోషాలు వచ్చే మూర్ఖులారా. ఇప్పుడు చెప్పండి, ఈ శాంతి కాముకులకు రాళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి? అక్రమంగా కట్టిన దర్గాను కూలుస్తుంటే 100 మందితో కూడిన గుంపు రాళ్ళు రువ్వడం మొదలుపెట్టినరట. ఇలా బతుకులకు రాళ్ళు ఏడుకోవడంతోనే సరిపోతుందేమో పనా పాట. ఉచితంగా 5 కిలోల బియ్యము, ఉచితంగా ఆరోగ్యానికి ఏమంటారు హెల్త్ కార్డులు, ఇక ఉచిత పథకాలను ఇస్తంటే ఏముంది, తిని గుసోడు రాళ్ళేరి తీసుకొచ్చి పెట్టి ఎప్పడ విధ్వంసం చేయాలా అని ఎదురుచూపుడు. ఉచితం అనేది ఇవ్వకుండా పని చేసుకొని తింజావంట్రా అని అంటే అప్పుడు పని చేసుకుంటూ ఇలాంటి చేష్టలకు చేయరు. కానీ మన దగ్గర సంతుష్టీకరణ రాజకీయాల కోసం మత ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇచ్చి ఇలాంటి కొందరు శాంతి కామకుల్ని పెంచి పోషిస్తారు. దీంతో వాళ్ళు ఇచ్చిన రాళ్ళకట ఇద్దరు అధికారులు మస్తు గాయపడ్డారట, హాస్పిటల్లో చికిత్స చేసుకుంటారు. మీరట్టుంటే చట్టాన్ని ధర్మాన్ని న్యాయాన్ని కాపాడతామనే అధికారులు పోలీసులు ఎట్లుండాలా?
పరిస్థితిని అదుపులోకి తీసుకురావడానికి మీరు రాళ్ళు తీసుకొని కొడుతుంటే పడ్డానికి పాతకాలం కాదు, తొకడా తొకడా నరాలు తీస్తామని లాఠీ చార్జ్ మరియు టియర్ గ్యాస్ ప్రయోగించిండ్రట. 100 మందికి పైగా ఎఫ్ఐఆర్లు అయినాయి. అంటే ఎంతమంది శాంతి కామకులు రాళ్ళు ఇచ్చిండ్రు ఈ దర్గా వేదికగా అనేది ఆలోచించండి. దర్గాలను ఈరోజు ఎలా ఉపయోగిస్తున్నారు కొందరు అనేది గుర్తుపెట్టుకోండి. మనోళ్ళు కూడా పోతారు దర్గాలకు, దేనికోసమో పోతారు. మొన్న సుమన్ కూడా పోయిండు, దాన్ని ఏమో పెద్ద వేసిండ్రు. వీళ్ళకు ముక్కోటి దేవతలు ఇంతమంది గుళ్ళున్నా కూడా ఆడికి పోయి వస్తేనే వీళ్ళ ఆత్మశాంతి అవుతుంది. వాళ్ళని ఏమనాలో నాకు అర్థం కావట్లే. పోనీ ఆడేమైనా ఉంటాయా అంటే నేను తెలుసుకున్న ఏముంటాయంటే సమాధులట. మరి మా దగ్గర అయితే అంటే మా వైపు చెప్తాన్నా నేను, మళ్ళీ అందరు ఫీల్ అవ్వకండి. సమాధి దగ్గరకో సచిన వాళ్ళ దగ్గరకో వెళ్ళొచ్చినామనుకో స్నానం చేస్తాం. కానీ వీళ్ళు ఆడికి పోయి మొక్కొచ్చి ఏమో గొప్ప సాధించడం అని చెప్తారు. అందులో దౌర్భాగ్యం మన హిందువులే ఎక్కువ ఉంటారు. వాళ్ళేమో దర్గాల్ని రాళ్ళు రాళ్ళు పేర్చడానికి ఉపయోగిస్తారు. ఇది నిదర్శనం. కొందరిని మాత్రమే అంటున్నా, అందరు మళ్ళీ గుడ్డలు చించుకోకండి. మళ్ళీ మీరు గుడ్డలు చించుకుంటే మళ్ళీ పథకాల కింద మా ప్రభుత్వాల పైసలు ఇవ్వాలి. సరిగా అది వేరే విషయం, కాసేపు మళ్ళీ మాట్లాడదాం. అయితే దీనికి సంబంధించి 100 మందికి పైగా ఎఫ్ఐఆర్లు అయినాయట. 13 మందిని అరెస్ట్ చేసిండ్రట. మొత్తం 12 అక్రమ నిర్మాణాలని తొలగించారు అధికారులు. 6000 చదరపు మీటర్ల కంటే ఎక్కువ భూమిని స్వాధీనం చేసుకున్నారు. ఒక విషయం చూపిస్తా చూడండి. గిది హాడా లేదు మొగా లేదు, మేము రాళ్ళు ఇసరడానికి ఉంటామంటే గట్నే జుట్టు బట్టి గుంజగా పోయి నా సావిరంగా ఆడా మొగ తేడా లేకుండా కాలు చేతులు ఎర్రగొట్టాల. అవునా కాదా? మంచోడికి మంచి చేయి, చెడోడికి చెడ్డగానే ఉండు. నువ్వు చెడ్డోడికి కూడా మంచోడికి ఉంటా అంటే నీ మంచితనాన్ని అలుసుగా తీసుకొని నిన్ను నాశనం చేయడానికి వాడు ముందుంటాడు. 6000 చదరపు మీటర్ల భూమిని సోమనాథాలయం పక్కన స్వాధీనం చేసుకొని ఈ ఇష్టానుసారంగా 12 అక్రమ నిర్మాణాలని దర్గాలు కట్టించుకుంటామంటే ఆ హిందువులు అక్కడున్న ప్రభుత్వాలు అధికారులు చూస్తూ కూర్చోవాలా? రాళ్ళేస్తే ఊరుకుంటారు? నరాలు నరాలు పట్టి లాగేయాలి ఒక్కొక్కళ్ళని. ఈ మధ్యకాలంలో ఏందో ఎక్కడో చదివిన నేను, పాకిస్తాన్ ఒక టెర్రరిస్ట్ మాడ్యూల్ కోసం మహిళలను రిక్రూట్ చేసుకొని మహిళా టెర్రరిస్టులను తయారు చేస్తారట. మరి వీళ్ళంతా గాబాబతో ఏమో. ఆడది అంటే సౌమ్యత ఉండాలి, రాళ్ళు తీసుకొని కొడతా అనేది ఆడదా ఎట్లయితుంది? రక్తం చూస్తా అన్నది ఆడది ఎట్టయితుంది? ఈ ఆడంగులంతా గిట్నే తయారవుతారు. గట్నే మస్తు చేస్తుంది ఆ పోలీస్ అక్క. జుట్టు పట్టుకొని తీసుకుపోవడం కాదక్క, మా కాళ్ళు చేతులు ఇరగ్గొట్టు, ఇంకోసారి గిట్టాంటివి చేయాలంటే ఆడోళ్ళు భయపడేలాగా. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? గింత మంచి చర్యలు తీసుకొని సోమనాథ్ ఆలయానికి సంబంధించిన 6000 చదరపు మీటర్ల భూమిని కాపాడినందుకు, అక్రమార్కులకు బుద్ధి చెప్పినందుకు గాఢ అధికారులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మరి మీరు కూడా ధన్యవాదాలు చెప్పాలన్నా తిట్టాలన్నా కామెంట్ సెక్షన్ ఒకటి ఉంది, కానివ్వండి పెట్టేసేయండి. R Voice చూస్తున్న ప్రేక్షకులందరికీ చెప్తున్నామండి, R Voice, R Voice Political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది, ఇంకా మంచి మంచి కంటెంట్ చేయడానికి కావాల్సిన ప్రోత్సాహకాన్ని ఇస్తుంది. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా దయచేసి ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే సహాయం ఈ ఛానల్ ఇంకా నిలదొక్కుకోవడానికి యూజ్ అవుతుంది. బ్రేక్ ఈవెన్ లేక ఆర్థికంగా అయితే చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. Please support us. చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.